సో ఇతను ఇక్కడ ఏం చేస్తున్నాడో మీకు ఏమైనా తెలిసినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. ఒక చిన్న చెరువులో సో వాటర్ తోడుతున్నాడు అనమాట. ఓల్డ్ ఏదైతే ఓల్డ్ Trending ఓల్డ్లో పూర్వకాలంలో ఏదైతే వాటర్ తీసారో ఇప్పుడు ఆయన అట్లా చేస్తున్నాడు. ఇది బుద్ధుడు పీస్ ఆఫ్ మైండ్తో మెడిటేషన్ చేస్తూ ఉన్నాడు. సో మనం కూడా డేకి ఏదో టైం దొరికిన టైంలో పీస్ ఆఫ్ మైండ్తో మెడిటేషన్ చేస్తే డే మొత్తం మనకి రిలాక్స్డ్గా హ్యాపీగా ఉండొచ్చు. శ్రీకృష్ణ ఎండ్స్ his incarnation చూడండి. అండ్ చూడండి బాబా ఏమని డిజైన్ చేశారు అదంతా కూడా నేచర్ అట. అండ్ ఇంకోటి మనకు పైన కృష్ణుడు హ్యాపీగా ఫ్లూట్ ఊదుతూ ఉన్నారు. సో కింద చూడండి గోపికలు. గోపికలు మేబీ నాకు తెలిసి ఆ శారీస్ ఎందుకున్నావు, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో, అసలు దీనికి అర్థమైందో మీరు ఒకసారి కమెంట్ రూపంలో చెప్పండి. కింద నదిలో గోపికల ఒక నలుగురు గోపికలు పైన ఉన్న శ్రీకృష్ణుడిని వేడుకుంటూ ఉన్నారు అనమాట. సో దీని గురించి ఏంటో ఒకసారి మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? సో ఇంకా చాలా ఉన్నాయి, చాలా చూడబోతా ఉన్నాం. సో ఒక నేచర్ గురించి ఉంది అండ్ మన యొక్క ఇండియన్ కల్చర్ గురించి ఉంది, లైక్ డివోషనల్ కూడా ఉంది. సో అన్ని టైప్స్ ఆఫ్ మిక్సింగ్ అయితే ఉందన్నమాట ఇక్కడ. సో శ్రీకృష్ణ దేవరాయల గురించి కూడా, శ్రీకృష్ణుడి అర్జునుడి విశ్వరూప చూడండి, అర్జునుడి విశ్వరూపం అన్నట్లు. సో ఇక్కడ మనకు ఒక విగ్రహం కూడా కనిపిస్తూ ఉంది అనమాట. సో డివోషనల్ కూడా చాలా ఈజీ, మంచిగా ఈ మధ్యకాలంలో మన యొక్క శిల్పారామంని డిజైన్ చేయడము, రినోవేషన్ చేయడము చాలా సంతోషంగా ఉంది. సో వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా 100% 60 రూపీస్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొన్ని నేచర్ గురించి తెలుసుకుంటారు, అదేవిధంగా డివోషనల్ మన యొక్క ఇండియన్ కల్చర్ గురించి కూడా అయితే ఇక్కడ చాలా వరకు తెలుసుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఇంకా చాలా ఉంది, ముందు ముందు చూపిస్తానే ఉంటాను, చూడండి. కానీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఇక్కడ ఏమైనా మీకు తెలిసినట్టుంటే కమెంట్ రూపంలో చెప్పండి.
Srikrishna kills his uncle Kamsa. కంసుడిని చంపినప్పుడు అనమాట శ్రీకృష్ణుడు. చూడండి, శ్రీకృష్ణుని యొక్క స్టోరీ మొత్తం ఉంది ఇక్కడ. శ్రీకృష్ణ కువలయాపీడం అనే ఏనుగుని చంపటం ఇది రాధాకృష్ణ. బృందావనంలో గోపికలతో శ్రీకృష్ణుడు. అయినా ఒక గుట్ట మీద వాళ్ళిద్దరు శ్రీకృష్ణుడు రాధికాదేవి. హ్యాపీగా ఇది గార్డెన్. సో ఇది ఇక్కడ శ్రీకృష్ణుడు రాధిక చాలా బాగా చిన్ని కృష్ణుడు ఫస్ట్ వెన్న దొంగతనం చేసేటప్పుడు. సో ఇక్కడ పక్కనే మనకి బాలకృష్ణ, చిన్న కృష్ణుడు. సో ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా ఆల్మోస్ట్ శ్రీకృష్ణుడి యొక్క ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ అన్నీ కూడా సో ఇక్కడ మనకి నీట్గా శ్రీకృష్ణుడు యశోదతో తన నోటిలో బ్రహ్మాండాన్ని చూపడం. సో ఇవన్నీ కూడా ఇన్ని శ్రీకృష్ణుడి యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ మనకి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో నిజంగా ఇది చాలా చాలా బెస్ట్ అనిపిస్తుంది, ఆనందకరంగా అనిపిస్తుంది అనమాట. సో అట్లీస్ట్ మనం న్యాచురల్గా ఏదో టైం స్పెండ్ చేయడానికి వచ్చే ప్లేస్లో కూడా మన యొక్క హిస్టరీ, శ్రీకృష్ణుడి యొక్క హిస్టరీ చాలామంది తెలియని వాళ్ళకి కూడా ఇక్కడ చూస్తే మనకి ఆల్మోస్ట్ ఒక 50% కొంచెమైనా తెలిసేంత డీటెయిల్స్ విత్ మళ్ళీ ఫొటోస్ కూడా స్కల్ప్చర్స్తో కూడా మనకి ఇక్కడ ఉండడం చాలా బెస్ట్, బాగా అనిపిస్తూ ఉంది. శ్రీకృష్ణ కిల్స్ పోతన. సో పోతనని చంపడం.
సో ఇదంతా ఎక్కి దిగేసేవరకు ఆయాసంతో నేను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ లేకపోతున్నా. కానీ ఇక్కడ మాత్రం ఈ నేచర్కి, ఈ యొక్క శ్రీకృష్ణుని యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడానికి చాలా చాలా ఆనందంగా అయితే అనిపిస్తూ ఉంది. కంపల్సరీ మీరు కూడా ఖచ్చితంగా ఇది ఒక మీ లిస్ట్లో అయితే యాడ్ చేసుకోండి అన్నమాట. శిల్పారామంలో గోకులంలో శ్రీకృష్ణుడు. మానవు వసుదేవుడు శ్రీకృష్ణుని యశోద సన్నందులకు అప్పగించి యోగమయను తీసుకెళ్ళుట. వసుదేవుడు తన శిశువుతో యమునా నదిని దాటడం. శ్రీకృష్ణ జననం. సో ఇట్లా అనమాట, బర్త్ టు ఎండ్ వరకు. సో ఇక్కడ మనకి ఏదైతే ఇక్కడ నుంచి స్టార్టింగ్లో సో శ్రీకృష్ణుని యొక్క బర్త్, శ్రీకృష్ణుని అవతారానికే దేవతల ప్రార్థన. సో ఇక్కడ నుంచి మనకి అక్కడ వరకు మొత్తం స్టార్టింగ్ పుట్టినప్పటి నుంచి ఎండ్ వరకు మొత్తం మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే అమర్చడం జరిగింది. ఈ యొక్క ప్లేస్ మొత్తం శ్రీకృష్ణుని గురించి చెప్తా ఉన్నారు. సూపర్ ఉంది. మధ్యలో మనం రెండు శ్రీకృష్ణుని యొక్క విగ్రహాలను అండ్ యశోదాదేవి గారి విగ్రహాలను అండ్ రాధికాదేవి విగ్రహాలను చూడడం చాలా బెస్ట్, బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మొదలవుతుంది కథ. ఇదంతా శ్రీకృష్ణుని యొక్క స్టోరీ.